రోడ్లకు ఇరువైపులా అడ్డంగా ఉన్న చిల్ల చెట్లను తొలగించాలని కురిచేడు మండల ప్రజలు కోరుకుంటున్నారు. కురిచేడు నుండి వినుకొండ వెళ్లే వెంగాయపాలెం వాగు నుండి రోడ్డుకి ఇరువైపుల చిల్ల చెట్లు పెరిగి వాహనాలు ఎదురెదురుగా వస్తున్నప్పుడు రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నారు. తరచూ ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయి. ప్రమాదాలు జరుగుతున్న are and B అధికారులు పట్టించు కోవటం లేదని ప్రజలు వాపోతున్నారు. గత ఐదేళ్ళుగా అధికారులు ఒక్కసారి కూడా మెయింటెనెన్స్ పనులు చేపట్టక పోవడంతో గతంలో ఇక్కడ పనిచేసిన యస్ I ఎం దేవకుమార్ స్వచ్ఛందంగా చిల్ల చెట్లను తొలగించే పనులు చేపట్టారు తప్ప are and B అధికారులు స్పందించలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డుకు ఇరువైపులా అడ్డంగా ఉన్న చిల్ల చెట్లను తొలగించి సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుకుంటున్నారు.